అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట శుభాభివందనాలండి. ప్రియులారా, సామెతల గ్రంథము పదమూడో అధ్యాయము పద్దెనిమిదవ వచనం మనం చూద్దాం. శిక్షను ఉపేక్షించువానికి అవమాన దారిద్ర్యతలు ప్రాప్తించును, గద్దింపును లక్ష్యపెట్టువాడు ఘనత నొందును. ప్రియులారా, గద్దింపును లక్ష్యపెట్టువాడు ఘనత నొందును అనగా దేవుడు మనల్ని గద్దించినప్పుడు అది వాక్యం ద్వారా కానీ, లేదంటే సేవకుల ద్వారా కానీ, ఈ డైలీ డివోషన్ ద్వారా కానీ, లేదంటే ఆన్లైన్ గాస్పల్ ద్వారా కానీ, ఏ విధముగానైనా కానీ దేవుని యొక్క వాక్యము మీతో మాట్లాడి మీరు ఇది మార్చుకోవాలి, ఇది మార్చుకోకూడదు, ఇది ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదని దేవుడు తన వాక్యం ద్వారా మనల్ని గద్దించినప్పుడు ప్రియులారా, ఒకవేళ ఆ గద్దింపుకు కనుక మనం లోబడినట్లయితే, అనగా ఆ గద్దింపుని విని మన జీవితాలను మనం సరిదిద్దుకున్నట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుంది ఘనత పొందుతాము. అలా కాకుండా ఒకవేళ మనం అలా కాకుండా ఆ గద్దింపును లక్ష్య పెట్టకుండా మనం బ్రతికినట్లయితే మన జీవితంలో అవమానాలు ఉంటాయండి. చాలా మంది ఒక ప్రశ్న అడుగుతూ ఉంటారు, నేను గమనిస్తున్నాను, అదేంటి బ్రదర్ దేవుడు ఇలా ఉంటే మీకు ఇలా చేస్తాను, ఇలా ఉండకపోతే మీకు ఇలా చేస్తాను అంటున్నారు, అంటే ఆయన మనల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారా బ్రదర్ అని అంటారు. నేను చాలా చోట్ల గమనించాను ప్రియులారా. దయచేసి ఆలోచించండి, దేవుని యొక్క వాక్యం అనేది మనల్ని మంచి ఏంటో తెలియచేస్తుంది, చెడు ఏంటో తెలియజేస్తుంది. మంచి దారిలో వెళ్తే ఏం జరుగుతుందో నీకు అర్థమయ్యేలా చెప్తుంది, చెడు దారిలో వెళ్తే ఏమవుతుందో నీకు అర్థమయ్యేలా చెప్తుంది. ఉదాహరణకి మీకు బాగా అర్థం అవ్వాలంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, మద్యము సేవించరాదు, మందు తాగొద్దని దేవుని వాక్యం చెప్తుందండి. అలా చేయడం వల్ల దాని అలా చేస్తే నీకు వచ్చే నష్టం ఏంటి అనేది కూడా వాక్యం చెప్తుంది. అలా చేయకపోతే నీకు కలిగే ఉపయోగం ఏంటి అది కూడా చెప్తుంది. వాక్యం ఏమని సెలవిస్తుంది ప్రియులారా? నీ ఒకవేళ మద్యము సేవించినట్లయితే, అనగా మందు తాగినట్లయితే, నీకు తల్లి ఎవరో తెలియకుండా, చెల్లెలు ఎవరో తెలియకుండా, రోడ్డును పోయే వాళ్ళు ఎవరో తెలియకుండా, నీ నీ యొక్క శరీరం మీద వస్త్రములు ఉన్నాయో లేదో తెలియకుండా, నువ్వు ఎలా ప్రవర్తిస్తావో నీకే తెలియకుండా ఒక పిచ్చి పట్టినటువంటి ఒక మూర్ఖుడిలా నువ్వు ప్రవర్తిస్తావు. కనుక నీవు అలా ఉండొద్దు, అలా ఉంటే నీకు అవమానం కలుగుతుంది అని దేవుని వాక్యం సెలవేస్తుందండి. ఒకరు మద్యం సేవించకపోతే నీ పరిస్థితులన్నీ నీ కంట్రోల్లో ఉంటాయి, నువ్వు ఘనత పొందుతావు అని చెప్తుందండి. చూసారా? అంటే అక్కడ బ్లాక్మెయిల్ చేసినట్టు ఏమి లేదండి. నీ జీవితాన్ని సరిదిద్దుకో, నీకు కుటుంబంలో ఒక గౌరవం ఉంటుంది, సమాజంలో నీకు ఒక గౌరవం ఉంటుంది, ఈ లోకంలో నీకు ఒక గౌరవం ఉంటుంది. అంత మాత్రమేనా, పరలోకంలో నీకు ఒక గొప్ప స్థానం ఉంటుంది. అనగా దేవుని గద్దింపు మనం వింటే ఈ లోకంలోనూ మనకి ప్రయోజనం ఉందండి, అదేవిధంగా పరలోకాన్ని పొందుకునే గొప్ప అవకాశం కూడా ఉందండి.
మరొక విషయాన్ని కూడా మనం గమనించినట్లయితే సినిమాలు లేదంటే ఈ మూవీ షోస్ లేదంటే ఈ జబర్దస్త్ లాంటి షోస్ మీరు చూడొద్దని దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఎందుకంటే అపహాస్యముతో కూడుకున్నటువంటి ఆ సందర్భాల వలన అవి చూసి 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 నీ హృదయంలో ప్రింట్ అయిపోయి నీ మేలు కోరిక నీ మేలు కోరుకునే వారి విషయంలోను, నీ కుటుంబ విషయంలోను, నీ బంధువులలోను, నీ స్నేహితులను వారి మీద కూడా నువ్వు అలాంటి పంచి డైలాగ్స్, అలాంటి అపహాస్యముతో కూడుకున్నటువంటి మాటలు నువ్వు మాట్లాడటం వల్ల వారికి నీకు మధ్యలో ఉన్నటువంటి అమూల్యమైనటువంటి అద్భుతమైనటువంటి ప్రేమ రూపకమైనటువంటి ప్రేమ పూర్వకమైనటువంటి సంబంధం దెబ్బతింటుంది. మరొక విషయం మనం ఆలోచిస్తే ఈ సినిమాలు చూడటం వల్ల, ఈ సినిమాలలో ఉన్నటువంటి అశ్లీలమైన దృశ్యాల వలన మన వ్యభిచారానికి కారకులం అవుతాం కనుక దేవుని వాక్యము అల్లరితో కూడినటువంటి ఆటపాటలకు దూరంగా ఉండమని చెబుతుంది. అలా ఉంటే, అల్లరితో కూడిన ఆటపాటలకు దూరంగా ఉంటే నీ దృష్టి బాగుంటుంది, నీ మనస్సు బాగుంటుంది, నువ్వు ఆలోచించే విధానం బాగుంటుంది, నువ్వు చేసే పనులు సఫలమవుతాయి. అలా ఉండకపోతే అలా ఉండకపోతే మనం చూస్తున్నామండి, చాలా న్యూస్ చూస్తున్నామండి, ముసలి వాళ్ళైతేనేమి, యవనస్తులైతేనేమి, మైనర్ వాళ్ళైతేనేమి, వారు ఎవరితో ఎలా ప్రవర్తిస్తున్నారో తెలియకుండా ఎలాంటి బాధాకరమైనటువంటి విషాదకరమైనటువంటి వార్తలు మనం వింటున్నామండి. అలాంటి వార్తలు మనం వింటున్నాం, కానీ అలాంటి వార్తలు మన గురించి ఇతరులు వినకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి తెలుసా? వాక్యానికి మనం లోబడి, అనగా దేవుని గద్దింపుకు మనం లోబడినట్లయితే మనం ఘనతకు కారకులు అవుతాము. అలా కాకుండా ఆ గద్దింపు వినకుండా మనం ఉంటే దేవుని వాక్యం మనతో సూటిగా ఈరోజు మాట్లాడుతుంది ప్రియులారా, అవమానాలను మనం పొందుకుంటాము. కనుక దేవుని యొక్క నామానికి మహిమ కలుగునట్లుగా మనం ఏం చేయాలో తెలుసా? మన కుటుంబం బాగుపడాలంటే, దీవించబడాలంటే, దేవుని యొక్క నామానికి మహిమ కలగాలంటే, మనకి ఈ లోకంలోనూ పరలోకంలోనూ మంచి స్థానం దక్కాలంటే మనం ఏం చేయాలంటే ఆయన గద్దింపుకు లోబడి పరిశుద్ధంగా మనం బ్రతికితే అవమానానికి చాలా దూరంగా ఉంటాము, ఆశీర్వాదాలకు చాలా దగ్గరగా ఉంటాము. కనుక అలాంటి ధన్యత మనందరం పొందుకోవాలని ప్రభు పేరట మనం చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందామండి. దయగల తండ్రి, ప్రేమగల దేవ, అనేకమైన విషయాలు మాతో మాట్లాడి మా జీవితాలను సరిదిద్దుకునే విధంగా మాకు సహాయం చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. మమ్మల్ని దీవించండి, బలపరచండి తండ్రి. ఆర్థిక, ఆరోగ్య, మానసిక సమస్యలతో కృంగిన వారిని లేవనెత్తండి, బలపరచండి, స్థిరపరచండి, నిలవబెట్టండి తండ్రి. ప్రభువా, ఈ డైలీ డివోషన్ మేకింగ్ లో సహకారులు నిలబడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రభువా, ఎవరైతే ఈ జేసీ టెంపుల్ పరిచర్యను మా తండ్రి అనేక ప్రాంతాలకు విస్తరింపచేయాలనే ఆలోచనతో ఆర్థికంగా సహకారులుగా నిలబడుతున్నారో వారిని కూడా మీరు ప్రత్యేకించి దీవించండి, ఆశీర్వదించండి. ప్రార్థనా పూర్వకంగా ఈ జేసీ టెంపుల్ కొరకు ప్రయాసపడుతున్నటువంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని దీవించండి తండ్రి. ప్రభువా, నమ్మకంగా యథార్థంగా మీ యొక్క పరిచర్యను చేస్తున్న వారిని ప్రత్యేకించి మీరు దీవించండి. వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. వారి పరిచర్య ఇంకా అనేక మారుమూల ప్రాంతాలకు, మరి ముఖ్యంగా దేశ విదేశాలకు విస్తరించినట్లుగా సహాయం చేయండి. జేసీ టెంపుల్ చేస్తున్న పరిచర్యను కూడా మా తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. మీకు మహిమకరంగా అనేకమైన ప్రాంతాలకు మా తండ్రి అనేకమైన కార్యక్రమాల ద్వారా మీ ప్రేమను చాటే విధంగా ముందుకు సాగినట్లుగా సహాయం చేయండి. మీ చిత్తం మీద మన మరలా కలుసుకొని మీ వాక్యాన్ని ధ్యానించే భాగ్యాన్ని అందించండి తండ్రి. తండ్రి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you.